మన ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి ప్రభు నామాన్ని బట్టి మీరు, మీ కుటుంబాలు, అలాగే మన లైవ్లో చూస్తున్న మన సహోదరులందరికీ కూడా పేరు పేరు చెప్పున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారని తలంచుచున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఉన్న సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాం. అంటే కొరింథీ పట్టణస్థులకి అపోస్తులైన పౌలు గారు రాయబడ్డ విలువైన మాటలు. ఈ మాటలు, ఈ సత్యము మనము గ్రహించి సర్వసత్యంలోకి వెళ్ళటానికి ఇంకా ఎక్కువ మార్గాన్ని ఇస్తాయి. అంటే దాన్ని మీరు ఎలాగా గమనించాలంటే, ఆత్మ యొక్క బలాన్ని, ఆత్మ యొక్క పరిపూర్ణతను, ఆత్మ యొక్క శక్తిని మనం తెలుసుకున్న తర్వాత ఇంకా సత్యానికి ఇంకా వెళ్ళే మార్గాన్ని మనం ఇక్కడ చూడొచ్చు ఈ పత్రికలో. ఈ పత్రికలో ముఖ్యంగా విలువైన మాటలకి నేను మీకు మీ దగ్గరికి, మీ మనసులకి తేవాలని ప్రయత్నం చేస్తున్నాను. వ్యక్తిగతమైన పరిశుద్ధత మనిషికి లేకపోతే, అంటే ఒక మనిషి క్రీస్తుని తెలుసుకోలేకపోతే రక్షకుడగు దేవుడైన యేసుప్రభు గారిని, ఆయన దేవుడే, యేసుప్రభు గారు కూడా దేవుడే, తండ్రి అయిన దేవుడు కూడా దేవుడే, పరిశుద్ధాత్ముడు కూడా దేవుడే. కాబట్టి నిత్యత్వంలోనికి వీళ్ళకి ఎలా జీవం కలిగి ఉన్నారో, ఎలా వెలుగు కలిగి ఉన్నారో నేను ఎప్పుడైనా మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడినప్పుడు దానికోసం నేను మీకు ఒక దేవుని సహాయం తీసుకుని మీకు వివరించాలని మళ్ళీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా నేను దాన్ని వివరిస్తాను. అయితే యోహాను గారు రాసిన మొదటి పత్రికలో కానీ, పేతురు రాసిన పత్రికలో కానీ, తిమోతి గారు రాసిన పత్రికలో కానీ, ఇలా పత్రికలు మనం చూస్తున్నట్లయితే పత్రికలో ఒక మనిషిని పంపించి లేఖను రాసి, ఇదిగో ఆ సంఘస్థులు ఇలా ఉన్నారు, నేను స్థాపించిన ఫస్ట్గా నేను మొదటగా స్థాపించిన రీతిగా సంఘం ఇప్పుడు లేదు అన్నది పత్రికలు ఎక్కువ మనకు తెలియపరుస్తాయి. అంటే మొదటగా కొత్త ఫస్ట్లో ఉన్నప్పుడు బాగుంటారు, ప్రార్థన ఉంటుంది, వాక్యం ఉంటుంది, పాటలు ఉంటాయి, ఇవన్నీ మొదటగా చాలా బాగా దేవుని స్తుతిస్తారు. రాను రాను క్రమం క్రమం క్రమంగా సోమరతనము సంఘంలో కూడా వచ్చేస్తుంది. సోమర్తనము సంఘంలో కాదు, సంఘంలో ఉన్న వ్యక్తుల దగ్గర కూడా వ్యాపించేస్తుంది. అందుకనే వ్యక్తిగత పరిశుద్ధత మనకు లేకపోతే మనం పడిపోతాము. అందుకనే ఇక్కడ ఆత్మను పొందుకున్న మీరు ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మను రుచి చూసి పరసంబంధమైన ఆ వెలుగును మీరు తెలుసుకున్న తర్వాత వెలుగు ప్రకారంగా జీవించలేకపోతున్నారు. ఎప్పుడైతే మీరు వెలుగు లేక ప్రకారంగా జీవించలేకపోతున్నారో, వెలుగు ప్రకారంగా మీరు ఆలకించలేకపోతున్నారో, వెలుగు ప్రకారంగా దేవుడు వెలుగై ఉన్నాడు, యేసుప్రభు గారు కూడా వెలుగై ఉన్నారు, పరిశుద్ధాత్ముడు కూడా వెలుగై ఉన్నాడు. వాళ్ళు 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 నిత్యత్వంలో నుంచి మనం పొందుకున్న ఈ పరిపూర్ణతను మనకు తెలియపరచబడతలేదు అన్నది ఇక్కడ ముఖ్యంగా గమనించాలి. ఈ యోహాను గారు రాసిన మొదటి పత్రికలో కానీ ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రికలోని ఇంచుమించు ఒక్క ఒక సారాంశంగానే మనకు కనపడతాయి, కానీ వేరు వేరు భావాలు, వేరు వేరు సందర్భాలు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక చదువుతున్నప్పటికీ యోహానని ది యేసుప్రభు గారి యొక్క నిత్యత్వము, తండ్రి యొక్క నిత్యత్వము, నిత్య జీవము, జీవం కలిగి ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ప్రేమ కలిగి ఉన్నారు, సత్యం కలిగి ఉన్నారు అని ముగ్గురు గురించి చక్కగా యోహాను గారు, అపొస్తలుడైన యోహాను గారు మనకి వివరిస్తారు. అయితే యాహ ఈ మన కొరింథీయులు రాసిన మొదటి పత్రిక వచ్చినట్లయితే మొన్న మొదటి మొదటి పత్రిక కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ముందు భాగాల్లో మీరు యూట్యూబ్లో చూసుకున్నట్లయితే ముందు మీకు నేను ఇందులో నేను ఇవన్నీ అప్లోడ్ చేశాను కాబట్టి ఇవన్నీ కూడా మీకు ముందు కనపడతాయి. రెండవ అధ్యాయం కూడా ఇంచుమించు మనం అందులో కొన్ని కొన్ని సారాంశం మనం కొన్ని కొన్ని మనకు తెలిసిన మట్టికి చెప్పాలని నా ఆసక్తి. మీరందరూ కూడా చూస్తున్నారు, దేవాతి దేవుని మహిమపరుస్తున్నారు. ఈ యహ ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయములో మీరు గమనించినట్లయితే ఈ మూడో అధ్యాయం అంతా కూడా మనకి ఎన్ని వచనాలు ఉన్నాయంటే ఇరవై మూడు వచనాలు ఉన్నాయి. ఒకటో అధ్యాయం మూడో మూడో అధ్యాయంలోనే ఇరవై మూడు వచనాలు ఉన్నాయి. ఈ ఇరవై మూడు వచ్చే వచనాల్లో నాలుగు పాయింట్లు మీకు చెప్తాను. మొదటి పాయింట్, రెండో పాయింట్, మూడో పాయింట్, నాలుగో పాయింట్. ఈ నాలుగు పాయింట్లు చెప్పి నేనేమి నమ్ముతున్నానో చెప్పి ముగించేస్తాను. అర్థమవుతుంది కదా? మొదటి కొరింథీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో నాలుగు పాయింట్లు చెప్తాను. నాలుగు అంశాల కింద, నాలుగు భాగాల కింద మనం అది చూసుకుని సరి చేసుకోవచ్చు. తర్వాత నేనేమి నమ్ముతున్నానో, దేని మీద నేను విశ్వసించుకున్నాను అని చెప్పి ముగించేస్తాం. ఇది ఈరోజు యొక్క పాఠం. వ్యక్తిగతమైన పరిశుద్ధత మనిషిలో లేకపోతే ఏ మాట అయినా నువ్వు వింటావు. ఇది మొదటగా నువ్వు నిశ్చయించుకుంది. మా నాన్నగారు చెప్పారండి, మా అన్నగారు చెప్పారండి, మా చెల్లి చెప్పిందండి, మా అత్త చెప్పిందండి, మా అన్న చెప్పాడండి, మా మామయ్య చెప్పాడు, ఇది కాదు. బైబిల్ నీ దగ్గర ఉంది, బైబిల్ టు బైబిల్.
చెప్పే సేవకుడికి బైబిల్కి, చెప్పే సేవ ఆ బోధకి ఈ బైబిల్కి, ఆయన ప్రకటిస్తున్న సువార్తకి ఈ బైబిల్కి సరైన లెవెల్లో లేకపోతే నువ్వు నేనైనా నరకానికి వెళ్ళిపోతాం. ఒకటే మాట చెప్తున్నానండి, క్రీస్తు ప్రభువారు శరీరధారి అయి రాలేదని చెప్తే ఆ మనిషి నరకానికి వెళ్ళిపోతాడు. యెహోవా సాక్షులు కానీ, పాత నిబంధనమే నమ్మి కొత్త నిబంధన నమ్మలేని వారు కానీ, యెహోవాయే దేవుడు, యేసుప్రభు గారు దేవుడు కాదు అని చెప్పువారు కానీ, వాళ్ళ యొక్క ఐక్యతను విడగొట్టి మాట్లాడుతున్నవారు కానీ, కటాకటగా చెప్పేస్తున్నానండి, నిత్య నరకానికి వెళ్ళిపోతాం అంతే. అసలు మీకు సందేశం లేదు. ఇంకా నువ్వు అసలు ఇంక నువ్వు చూడక్కర్లేదు. ఇంక నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు ఎందుకు వెళ్ళిపోతున్నావు? సరైన అవగాహన లేక. మనుష్యుల యందు నేను ఇది నేను పొందలేదు అంటాడు అంతే. ఈ కొరింథీయుల గలతీయులకు రాసిన పత్రికలో తన గురించి అపొస్తలుడైన పౌలు గారు సాక్ష్యమిస్తూ, మనుష్యుడి వల్ల నేను పొందలేదు ఇది, ఆ ప్రభువే నాకు దమస్కు మార్గాన్ని వెళ్ళిపోతుంటే నాకు కనపడి, సౌలా సౌలా ఎందుకు మునుకోలులకు వెదురుతున్నటకు నీకు సాధ్యమా అని సౌలుకే ప్రశ్న వేశారు ప్రభు. పైనుంచి పైనుంచి ఎన్నుకున్న అపొస్తలుడు, అందుకని అంత పవర్ఫుల్ మ్యాన్ ఆయన. కాబట్టి ఈ పత్రికలో ఈ మూడు అధ్యాయంలో నాలుగు పాయింట్లు చెప్తున్నాను కదా, అక్కడికి వస్తున్నాను. ఈ నాలుగు నీకు అర్థమైతే ఈ పత్రిక యొక్క మూడో అధ్యాయం యొక్క కొంచెం చదవటానికి నీకు వీలుగా ఉంటుంది, లేకపోతే నీకు వీలవదు. కాబట్టి ముందుకు వెళ్దాం. కొరింథు రాసిన మొదటి పత్రిక మూడు అధ్యాయము ఒకటి నుంచి ఎన్ని వచనాలు ఉన్నాయన్నాను? ఇరవై మూడు వచనాలు ఉన్నాయి. నాలుగు పాయింట్లు అని చెప్పాను కదా. నాలుగు పాయింట్ల వేళకు ముందు ప్రార్థన సహాయాన్ని తీసుకుని వెళ్దాం. ప్రార్థన సహాయం కావాలి కదా. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. దేవా, మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి చెప్పే విధానం ఎలా చెప్పాలో నాకు నేర్పించండి. ఎలాగైతే అపోస్తలుడైన పౌలు గారు శిల్పకారై పునాది వేసిన, మీరు వేసిన పునాది ఎలాగైతే మాకు తెలియపరిచారో పరిశుద్ధాత్మ ద్వారా, అట్లా మాకు పరిశుద్ధాత్మ సహాయాన్ని ఇచ్చి ఈ పత్రికలో ఈ మూడో అధ్యాయంలో ఉన్న అంశము, ఈ సందర్భము మాకు తెలియపరుస్తారని, వింటున్న వాళ్ళకి చెప్తున్న నాకు బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని దయచేస్తారని ఇదిగో ఈ ప్రార్థన మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ మీ పీ కుమారుడగు మా రాజగు మా రక్షకుడగు యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. రైట్, వెళ్తాను కదా, ముందుకు వెళ్దాం. మొదటి అధ్యాయము చూసాం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం చూసాం, రెండో అధ్యాయం చూసాం, మూడో అధ్యాయానికి వచ్చాం. ఈ మూడో అధ్యాయంలో ముఖ్యంగా నాలుగు పాయింట్లు చూస్తానని చెప్పాను కదా. ఒకటి నుంచి మూడు వచనాల వరకు కూడా బలహీనమైన విశ్వాసులతో పౌలు యొక్క ప్రవర్తన, లేకపోతే ఆత్మీయపరమైన అభివృద్ధి లేకుండుట, పడిపోయారు. నాలుగవ వచనము కానుంచి ఐదు ఆరు ఏడు వచనాలు ఏంటంటే సంఘములోనికి పక్షపాతం వచ్చింది. ఒక మనిషి తీసుకొస్తాడంతే. ఇప్పుడు లేరా ఇండియా ఇండియా సేవకులు అందరూ లేరా? యేసుప్రభు గారు నువ్వు స్తుతి, యేసుప్రభు గారి ద్వారా దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు వెలుస్తున్నాయా? మహిమ వెళ్తుందా? మనిషి యొక్క నడవడిక ద్వారా వెళ్ళిపోతుంది. చాలా మీరు చూసినట్లయితే. ఓకే, రెండు పాయింట్లు చెప్పాను. మొదటి పాయింట్ ఏం చెప్పాను? బలహీనమైన విశ్వాసాలతో పౌలు యొక్క ప్రవర్తన, సంఘం యొక్క అభివృద్ధి లేకపోవట. రెండో విషయం ఏం చెప్పాను? సంఘములో పక్షపాతాలు వచ్చాయి, సంఘము అభివృద్ధి చెందలేకోకుండా పక్షపాతాలు అంటే మనిషిని యొక్క పాలన వచ్చేసింది. మనుష్యుడు ఫలానా మనిషిని, నేను ఫలానా వ్యక్తిని, ఫలానా సంబంధిని, ఫలానా వ్యక్తుల్ని, ఫలానా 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 ఎక్స్ I Z అన్న టైప్లో మనుషుల యొక్క పాలన వచ్చేసింది సంఘంలోకి. రెండు అయిపోయినాయి కదా.
ఇంక మిగతా ఉన్న రెండు ఏం చెప్తున్నానంటే, ఐక్యత లేకపోవట సంఘంలో. సంఘానికి ఐక్యత లేకపోతే ఏమైపోతుంది? చీలికలు ఏర్పరచబడ్డాయి. మూడు మూడు పాయింట్లు అయిపోయినాయి కదా. నాలుగో పాయింట్ అహంకారమైన స్వభావం వచ్చేసింది. అహంకారమైన స్వభావం వచ్చేసింది. అంటే ఎలా వచ్చిందంటే, ఇందులోనే మూడు అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుతున్నాను. ఎవడనో తన్ను తానే మోసపరుచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞాననని అనుకున్న ఎడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే అయిపోయింది. ఇంక నువ్వేమి జల్లెడెట్టి చూసినా ఫాయిదా లేదు. చెప్పనా? నాలుగో పాయింట్ కానించి పైకి వెళ్దాం. నాలుగో పాయింట్ ఏంటి? అహంకారం. ఈ పత్రికలో మూడో అధ్యాయంలో ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల్లో నాలుగు పాయింట్లు నేను ప్రస్తావించాను. మొదటి పాయింట్ ఏంటి? సంఘములో అభివృద్ధి లేకపోవుట. రెండో పాయింట్ ఏంటి? సంఘములో పక్షపాతాలు వచ్చేసినాయి. మూడో పాయింట్ ఏంటి? సంఘములో ఐక్యత లేకపోవట. నాలుగో పాయింట్ ఏంటి? అహంకారమైన బుద్ధి సంఘములోకి వచ్చేసింది, అహంకారమైన తత్వం వచ్చేసింది. ఈ నాలుగాట్లకి మీరు గమనించినట్లయితే ఈ నాలుగు సంఘాన్ని ఆనాటిలో అపొస్తలుడైన పౌలు గారు క్రీస్తు శకం ఇంచుమించు ఎప్పుడు రాయబడ్డదంటే యాభై ఆరులో రాయబడ్డది. ఇది క్రీస్తు శకం యాభై ఆరు కాలంలో పౌలు యొక్క మూడవ సువార్త వనయములో ఎఫెసు నుండి ఎఫెసులో మూడు ఏళ్ల సేవ చివరిలో రాశారంటే మూడో ప్రయాణంలో లాస్ట్లో రాసినట్టు ఇక్కడ మనకి గ్రంథకర్త చెప్తున్నారు. అసలు ఏంటి, ఎవరు వీళ్ళు అని చూస్తే మనం గమనించవచ్చిన మాట ఏంటంటే, ఈ రోజుని మనము బాగా అర్థం చేసుకోవచ్చిన మాట ఇంకోటి కూడా నేను ఇక్కడ మీకు చెప్తాను. ఎలా చెప్తాను, ఎలా గమనించాలి అన్నది కూడా మనము చూసుకున్నట్లయితే, దేవుని వాక్యాన్ని మనము అంతకంతకు అభివృద్ధి కలుగుతూ దేవునిలో మనము ముందుకు వెళ్ళాలి. అహంకారమైన స్వభావం ఉండకూడదు సంఘంలో.
తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. ఇది లాస్ట్ పాయింట్కి అర్థం చెప్తున్నాను. అహంకారం ఉండకూడదు, జీవపు డంబం ఇది అస్సలు ఉండకూడదు. తినుము, త్రాగము, సుఖించుము అని ఒక ఆయన లోకసువార్తలు చెప్తుంటే వెర్రివాడా ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారన్నారు ఆయన. బబులోను నెబుకద్నెజరు నాలుగు అధ్యాయం, దానియేలు గ్రంథం నాలుగు అధ్యాయంలో చూస్తే, రెండు అధ్యాయంలో మీరు నలభై నాలుగో వచనంలో మీరు చూస్తే, నా బలాధికారమా, నా బబులోను పట్టణమా, నా నా అని అన్నాడు. గడ్డి మేయించాడు. వాళ్ళ కుమారుడు బెల్షస్సరు కూడా మందు తెచ్చి ద్రాక్షరసములో ఆ మన్నగల పాత్ర వాళ్ళకి సంబంధించిన సేవ ఉపకారంలో మందు తాగితే, మెనెమెనె టెకేల్ ఈ రాత్రే నేను నిన్ను త్రాసులో చూడగా తక్కువ కనపడతామని రాజ్యాన్ని తీసేసాడు. ఆయన మొత్తాడు దేవుడు. అహంకారమైన స్వభావానికి చెప్తున్నాను, నాలుగో పాయింట్కి చెప్తున్నాను. ఇంకా పైకి వచ్చినట్లయితే ఏం ఏమన్నానంటే సంఘములో ఐక్యత లేకపోవుగా. కానీ మనం సంఘములో ఐక్యత కలిగి జీవించాలి. సంఘము ప్రభు పెట్టిన సంఘం ఎలా ఉంటుంది సంఘం? రోమపత్రిక ఐదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, రోమపత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనం. మరణము ఒకని అపరాధ మూలంగా వచ్చిన దయ ఒకని ద్వారా ఏలిన ఎడల కృప బాహుల్యమును నీతి దానము పొందువారు జీవము గలవారేమై నిత్యముగా యేసు క్రీస్తును ఒకని ద్వారానే ఏలిదురు. సంఘము యొక్క వేలింపు రాజరికము, రాజరికము, రాజులైన యాజక సమూహము. మనం సంఘంలో పక్షపాతాలు వచ్చేసినాయి. సంఘములో పక్ష సేవలో సేవ సేవలో ఐక్యత లేదు కదా. సేవలో ఐక్యత లేదని మూడో పాయింట్ మాట్లాడుకుంటున్నాం కదా, క్షమించండి. మూడో పాయింట్లో సేవలో ఐక్యత లేకపోతే ఐక్యత కలిగి జీవించాలి. నూట ముప్పై మూడవ కీర్తనలో మీ సంకీర్తనలో మీరు చదువుతుంటే సహోదరులు చదువుకుందామా ఒకసారి, మనకి ఉపయోగపడుతుంది కదా. కీర్తన గ్రంథము కీర్తనలో నూట ఎంత ముప్పై మూడు కదా. ఐక్యత గురించి మాట్లాడుకున్నప్పుడు మనకు ఉపయోగపడతాయి ఈ మాటలు.
నూట ముప్పై మూడు చిన్న వచనం, రెండు మూడు వచనాలు ఉంటాయి ఇందులో, చదివేసుకుందాం. పరిశుద్ధుల యొక్క ఐక్యతలో ఉన్న ఆశీర్వాదం, యాత్ర కీర్తన దావీదుది. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. రెండు, అది తల మీద పోయబడి అహరోను గడ్డ మీదగా కారి అతని అంగిల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. మూడో వచనం, మూడో వాక్యం, సీయోను కొండ మీదగా దిగి వచ్చి హర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నిత్య జీవం సియోనులో దిగుతుంది. అది ఎవరు కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. రెండు అయిపోయిందా? అహంకారం గురించి చూసాం, సేవలో సంఘంలో అభివృద్ధి ఐక్యత లేకపోవటం వల్ల చూసాం, దానికి పది పదార్థంగా మనం చదువుకున్నాం. ఇంకా రెండు పాయింట్లు ఉన్నాయి. సంఘములో పక్షపాతం ఒకటి, సంఘము అభివృద్ధి చెందకపోవట. ఈ రెండు చూసి ముగించుకుందాం. పక్షపాతాలు ఎలా వస్తాయి చెప్పండి? అందుకనే ఎప్పుడో చెప్పేశారు ఆయన మత్తయి సువార్తలో, ఎలా కట్టుకోవాలంట సంఘం, సంఘము ఎలా కట్టబడాలంట, సంఘము పక్షపాతాలు ఎందుకు వచ్చాయి, పక్షపాతం ఎందుకు వచ్చింది, పక్షపాతం ఎందుకు వచ్చింది? అందుకనే కొర్నేలు సందర్భం చూసి పక్షపాతం కాదని దేవుడు నేను తెలుసుకున్నాను అంటాడు పేతురు గారు. పేతురు గారు కొర్నేలు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ధర్మకార్యాలన్నీ విని దేవుడు చూసి కొర్నేలు ఇంటి వారిని వాళ్ళని వాళ్ళందరినీ రక్షించి, నేను పక్షపాతి కాదని పక్షపాతి కాదని దేవుడు నేను స్వంతంగా తెలుసుకున్నానని అపోస్తులుడగు పేతురు గారు చెప్తూ ఆ మాట మనం చదువుకుంటే అపోస్తుల కార్యము పదో అధ్యాయము ముప్పై మూడవ వచనం కానీ చదువుకుందాం. వెంటనే నిన్ను పిలిచి తిని నీవు వచ్చితివి, మంచిది. ప్రభు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకు ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పును. అందుకు పేతురు నోరు తెరిచిట్లనెను, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించెను. యేసు క్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు.
ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు. పక్షపాతం అపవాది తీసుకొచ్చాడు. దానికి ఏంటంటే సంఘములో పక్షపాతం ఉండకూడదు. నా కుటుంబస్తులు ఉన్నారండి, ఆయనకే మనం సంబంధించి మాట్లాడకూడదు. వాక్యంతో అందరం కడగబడ్డాం, అందరినీ లెవెల్గా చూడాలి. అయిపోయింది. ఇంక మొదటి పాయింట్కి వస్తున్నాను. సంఘం అభివృద్ధి చెందాలి. బలహీనమైన మనుషుల దగ్గరికి సంఘం తీసుకెళ్ళి పరిచయం చేయాలి, సువార్తను పరిచయం చేయాలి. అప్పుడు సంఘము అభివృద్ధి చెందుతుంది. ఎలా చెందాలి? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయము ముగించేస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయములో ఆయన మాట్లాడుతూ సంఘం ఎలా అభివృద్ధి చెందుకోవాలో చెప్తున్నాడు ఆయన. పదిహేను పదహారు అండి, చాలా ఇంపార్టెంట్ వచనాలండి, ఇవి రాసుకోండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు అధ్యాయంలో నాలుగు పాయింట్లు చెప్తాను. కింద నుంచి పైకి వస్తున్నాను. అహంకారం గురించి చెప్పాను. సంఘములో ఐక్యత లేకపోతే ఐక్యత ఉండాలని చెప్పాను. సంఘములో పక్షపాతాలు ఉన్నాయి కదా, పక్షపాతాలు ఉండకూడదు, వాటిని మనం అరికట్టాలని చెప్పాను. సంఘం యొక్క అభివృద్ధి గురించి మొదటి పాయింట్కి వచ్చాను. ఈ పాయింట్ చెప్పేసి నేనేం నమ్ముతున్నానో చెప్పి మీకు నేనేం సాక్ష్యం కలిగి ఉన్నానో చెప్పేసి ముగించేస్తాను. రైట్, చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదిహేను పదహారు. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదుము. ఆయన పదహారు వచనం, ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలో ఉన్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వల్ల కలిగిన బలము చేత అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలగజేసుకునిచున్నది. ఆయన అభివృద్ధి పరుచుకుంటున్నాడు. అభివృద్ధి ఆక్కోకుండా ఆటంకం చేసాడు అపవాది. బలహీనమైన సహోదరులకి వల వేసి వాళ్ళు పడుతున్నాడు అపవాది. కానీ నువ్వు బలపరచాలి, సువార్తను ప్రకటించాలి, యేసుప్రభు గారి గురించి నువ్వు సత్యం చెప్పాలి. ఆయన ఈ శ్రమ దినాల్లో ఆయన పడుతున్న వేదన అంతంత కాదండి, నీ కోసం, నా కోసం, ముఖ్యంగా నా కోసం. కాబట్టి ఈ మాటలంటున్న నీవు ఒకసారి ఆలోచించుకున్నట్లయితే మనం మనము సత్యములో ఎదుగుతాం, సత్య సంబంధులుగా మనం తీర్చిదిద్దబడతాం. కాబట్టి ఈ సంఘములో ఈ ఇవి రాకోకుండా మనం అరికట్టాలి. ఆ ప్రభులో మనం అందరం కూడా కొనసాగాలి. అప్పుడు దేవుడు నీకు నాకు తన సంఘములో అవయవాలుగా మనం పిలువబడుతున్న మనందరికీ కూడా ఆయన రక్షణ, ఆయన కృప, ఆయన బాహుళ్యము మనం ఇది ఎప్పుడు ఉంటుందండి ఆశీర్వాదం. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. ఈ వాక్యం అనేకులకి షేర్ చేయండి, పంపించండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడు అధ్యాయంలో ఉన్న ఆ విలువైన మాటలు మనం ధ్యానించాం. అందరికీ పంపించండి, అందరికీ పంపించండి, తెలియపరచండి. అసలు ఈ పత్రికని ఎలా చదవాలి, నేను ఎలా గ్రహించుకోవాలి అన్నది మీకు ఈజీగా ఉంటుందని నేను ఈ మాటలు మీకు తెలియపరిచాను. కాబట్టి ప్రతి వచనము, ప్రతి వాక్యం, నేను పెట్టే ప్రతి వాక్యము మీరు చూడండి, అనేకులకి పంపించి దేవాతి దేవుని మహింపరచండి. తల వంచినట్లయితే ప్రార్థనతో ఈ ఈరోజు యొక్క వాక్యం ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన నా కన్న తండ్రి, ఇంతవరకు కూడా ప్రభు లైవ్లో ఈ చెప్తున్న మాటలు వీళ్ళందరూ కూడా విని నిన్ను మహింపరిచే పరిపూర్ణత మా అందరికీ కూడా దయచేస్తావని, నడిపిస్తావని, కొనసాగిస్తావని, వీలైతే మరొక అవకాశాన్ని ఇచ్చి ప్రభు నాలుగో అధ్యాయం కూడా ఎక్స్ప్లెయిన్ చేసేలాగా తండ్రి సహాయపడతారని, సహాయం చేస్తారని, మీ చిత్తమైతే మరొక దినాన్ని మాకు దయచేస్తారని యేసు పరిశుద్ధమైన నామమును బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ముఖ్యంగా ఈ మధు క్రిస్టియన్లో ఉన్న ప్రియ సహోదరులందరికీ ప్రత్యేకమైన వందనాలండి. షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, all the best.